Welcome to Bhashini DSC coaching. ఈరోజు Vijayawada darna chowk వద్ద జరిగిన మహాధర్నాలో dsc అభ్యర్థులు మాట్లాడుతూ, యువగళం పాదయాత్రలో మీరు ఇచ్చిన హామీలన్నీ ఏమయ్యాయి? dsc విషయంలో మీరు చేస్తామన్నవన్నీ ఎందుకు చెయ్యలేదు అని నిలదీశారు. కర్నూలు అభ్యర్థి మాట్లాడుతూ, గత 7 సంవత్సరాలుగా dsc లేకపోవడం వల్ల నష్టపోయిన మాకు ఆపద్బాంధవుడులా ప్రస్తుత సీఎం గారు మరియు యువగళం పాదయాత్రలో లోకేష్ గారు వచ్చి మీకు మెగా dsc ఇస్తాము, తగిన సమయాన్ని ఇస్తాము అని మాట ఇచ్చారు. ఈ మాటలన్నీ ఏమయ్యాయి అని ప్రశ్నించారు. డిఎస్సీలు నిర్వహించడంలో చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు ఉందని విశ్వసించామని, dsc విషయంలో అతనికి ఉన్న అనుభవం గొప్పదని, కాని ప్రస్తుత డిఎస్సీకి ఎలా ఎందుకు వ్యవహరిస్తున్నారో అర్థం కావట్లేదని వాపోయారు. కూటమి ప్రభుత్వం గెలుపు కోసం అహర్నిశలు పనిచేశామని, మా జీవితాలు బాగుపడతాయని ఆశించామని, తీరా నోటిఫికేషన్ వచ్చాక ఆశలు అడియాసయ్యాయని బాధపడ్డారు. 8 లాక్స్ మంది dsc అభ్యర్థులు ఉంటే 3 లాక్స్ మంది అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకున్నారు. 4 లాక్స్ మంది అప్లై చేసుకోలేకపోయారు. దానికి కారణం వయోపరిమితి, టెట్, dsc పర్సంటేజ్, సిబిఎస్ఈ అంటూ కోతలు విధించడం వల్ల నష్టపోయారన్నారు. ఇలా నష్టపోయిన వారందరికీ ఖచ్చితంగా న్యాయం జరగాలని వాదించారు. ఇంకా అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, జగంగారి గవర్నమెంట్ ఉన్నప్పుడు వయోపరిమితిని పెంచాలంటూ మీరు మరియు ఎమ్మెల్సీలందరూ ప్రభుత్వానికి వినతి పత్రాలు సమర్పించలేదా అని గుర్తుచేశారు. తీరా మీ ప్రభుత్వం వచ్చాక మాటమార్చి మమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని వాపోయారు. వేరొకరు మాట్లాడుతూ, ఇటీవల అనంతపురం తనగల్లు మండలంలో దళిత dsc అభ్యర్థి మీరు పెట్టే టెన్షన్ తట్టుకోలేక చనిపోవడం వాస్తవం కాదా అని ప్రశ్నించాడు. నిన్న మరో అభ్యర్థి హార్ట్ ఎటాక్తో హాస్పిటల్లో చేరటం వాస్తవం కాదా అని ప్రశ్నించాడు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి విద్యార్థుల మరణాలను ఆపి సమయాన్ని, వయోపరిమితి, టెట్, ఒకే పేపర్ మొదలగు న్యాయపరమైన సమస్యలు తీర్చాలన్నారు. మరిన్ని dsc అప్డేట్స్ కొరకు ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.